మిత్రులందరికీ నమస్కారం. మనం ప్రజెంట్ కొలనూరు రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంతకుముందు ఇక్కడ రోడ్ ఫెసిలిటీస్ లేకుండే, ఇప్పుడు రోడ్ ఫెసిలిటీస్ బాగుంది. ఇది టికెట్ కౌంటరు. ఇటువైపు చూసుకున్నట్టయితే వెయిటింగ్ హాల్. ఫ్రెండ్స్, ఈ స్టేషన్లో టోటల్ 4 ట్రైన్స్ అవుతాయి. Bhagyanagar Bidar express, Singareni MEMU, Ramagiri MEMU. ఈ కొలనూరు వచ్చేసి Secunderabad to Sirpur corner, Kazipet to Sirpur corner railway line మధ్యలో ఉంది. ఫ్రెండ్స్, మనం ప్రెసెంట్ కొలనూరు స్టేషన్ లోపల వైపు ఉన్నాం. మనకు టోటల్ 3 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్లో టికెట్ కౌంటరు, దాని పక్కకు ప్లస్ కొత్త బుకింగ్ కౌంటర్ కూడా ఓపెన్ కాబోతుంది. ఈ స్టేషన్ని మొత్తం అమృత భారత్ పథకం కింద డెవలప్మెంట్ చేయడం జరిగింది. స్టేషన్లో మొత్తం 5 ట్రాక్స్ ఉన్నాయి, 3 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.